మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం సందర్భంగా వారి అనుయాయులైనటువంటి స్థానికులు, నాయకులు అందరూ కూడా లింబాద్రి స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి సన్నిధానంలో వారి క్షేమం గురించి అర్చన చేయించుకొని, ఈరోజు శనివారం సందర్భంగా లింబాద్రిగుట్టపై జరిగేటటువంటి అన్నదానము సత్రమును వారి క్షేమం గురించి సమస్త భక్తులకు ఇక్కడ స్థానికులైనటువంటి అరిగిల సత్యనారాయణ, జనార్దన్ సోదరులు సేవ చేస్తున్నారు. ఇటువంటి ఈ శుభ సందర్భంలో కూడా లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరియు అన్నదాన సేవ చేస్తున్నటువంటి అరిగిల సత్యనారాయణ, జనార్దన్ సోదరులు, కుటుంబీకులందరికీ కూడా అనుగ్రహము, ఆశీర్వచనము, పూర్ణ ఆయుష్, ఆరోగ్యము అన్నీ అందజేయాలని సమస్త భక్తుల తరపున లింబాద్రి స్వామి వారిని వేడుకుంటున్నాము. లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు లింబాద్రి గుట్టపై పూజా కార్యక్రమం నిర్వహించి, మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మేము భీమ్గల్ సంబంధించిన మండలకు సంబంధించిన నాయకులందరం కూడా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని వంతుగా అందరూ కూడా సహకారం చేసింది. వారందరూ కూడా కృతజ్ఞతలు. మరీ ముఖ్యంగా మహేష్ అన్న గారి కుటుంబాన్ని మరి ఆయుర ఆరోగ్యాలతో వారి భార్య పిల్లలు మరిన్ని మంచి పదవులు ఆశించాలని భగవంతుని కోరుకుంటూ.
ఇటు చూడు నాగేంద్ర. రవి కనిపిస్తలేవు రవి. ముందు.